సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. వ్యవస్థని మార్చాలి అనే నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తోంది. Breaking News మనం చూస్తున్నాం. ఫ్యూడల్ వ్యవస్థని మార్చాలి అనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. సబ్ రిజిస్ట్రార్ చుట్టూ ఉండే పోడియం తొలగించాలని భావిస్తున్నారు. రెడ్ కార్పెట్, ఎత్తైన కుర్చీలు తీసేయాలని ఆదేశించారు. ఇక నుండి సాధారణ కార్యాలయాల మాదిరి సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు కూడా ఉండబోతున్నాయి. సిటిజన్ ఫ్రెండ్ ఆఫీసులుగా ఉంచాలని సర్కారు యోచిస్తోంది. ప్రభుత్వానికి ఆదాయాన్ని ఇచ్చే ప్రజలని గౌరవించాలి అన్నదే ఆలోచన. ఆదేశాలు తక్షణమే అమల్లోకి వస్తాయని ప్రభుత్వం ప్రకటించింది. ఉత్తర్వులు జారీ చేసిన రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా ఆ మేరకు చర్యలు త్వరగా తీసుకోవాలని కోరారు. ప్రజలతో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు స్నేహపూర్వకంగా ఉండాలంటోంది ఏపీ గవర్నమెంట్. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో సబ్ రిజిస్ట్రార్ ముందుండే పోడియం చెక్కతో ఉంటుంది. దాని చుట్టూ ఎరుపు రంగు కార్పెట్ మనం చూస్తుంటాం. సబ్ రిజిస్ట్రార్ చైర్, అక్కడే ఉండే టేబుల్ కొంచెం ఎత్తులో ఉంటాయి. సబ్ రిజిస్ట్రార్ పోడియం ముందు రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరుగుతుంది. ఈ విధానం అమర్యాదపూర్వకంగా ఉందని ఏపీ సర్కార్ భావించింది. ప్రజలు ప్రభుత్వానికి మధ్య అంతరం పెంచేలా ఉంది అనే ఆలోచనకు వచ్చింది. అందుకే ఈ పోడియంని తొలగించాలని ప్రభుత్వం ఆదేశించింది.